Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఆ రోజైతే నేను 4 గంటలకే లేసానమాట ఉదయము. ఇంకా ఇల్లు వాకిలంతా శుద్ధం పెట్టుకొని ఇంటి ముందైతే అలాగా ముగ్గేసుకున్నానండి. ముగ్గు నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందనేది. ఇంకైతే మేము ఇది ఏమిరా, ఇది ఫంక్షనా ఏమి, ఇది ఎంత అనుకుంటున్నారేమో, అదేం లేదండి. మాకు అంటే ధనుర్మాసంలో జరిగిన పూజ అనమాట. ఇది ఎక్కడ అంటే మా ఊరి వినాయకుడు అనమాట. మా విలేజ్లో అంటే తిరుపతి కట్టకిందపల్లి అనేది మా ఊరు. అక్కడ వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ పూజ చేస్తారండి. ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు ధనుర్మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వచ్చి పూజ చేయించాలన్నమాట. అభిషేకం చేయించాలి, ప్రసాదాలు అవన్నీ తీసుకొని పోయి ఇంటికి ఒకరు తీసుకొని పోయి పూజ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా ఆ రోజు మేము ఇవ్వాల్సి వచ్చిందనమాట. మేము కింద స్వాతి వాళ్ళు ఇద్దరు, మా రెండిండ్లు వాళ్ళు ప్రసాదాలు చేసుకుని అభిషేకానికి అన్నీ కూడా మా ఏరియాలో మళ్ళీ ఇంకా 5 మంది వేరే వాళ్ళు అందరూ కలిపి అభిషేకం చేయిస్తున్నాం అన్నమాట. అక్కడ ప్రతి ధనుర్మాసంలో ఆ మాసంలో ఫస్ట్ నుంచి 31వ తేదీ నుంచి 30వ తేదీ లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి వాళ్ళు ఇస్తారనమాట. అలాగా ఉభయం ఇస్తారు. ఇంకా మేమైతే ఆ రోజు మాదన్నమాట. ఇంకా అన్నీ కూడా మేము ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకున్నామండి. ఇల్లు వాకిలి అంతా శుద్ధం చేసి పెట్టుకుని అన్నీ కూడా చక్కగా అన్నీ చేసుకున్నాం. బయట.
బుడ్డ శనగలు అవి చేశారు. ఇంకా.
చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.